పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ మూడవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయము పదో వచనం నుండి పదహారో వచనం వరకు, లూకా సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు. పిదప ఆయన గలిలయ సీమలోని కపెర్నహూమునకు వచ్చి విశ్రాంతి దినమున ప్రజలకు బోధించుచుండెను. ఆయన బోధనకు వారందరూ ఆశ్చర్యపడిరి. ఎలైనా ఆయన అధికారపూర్వకంగా బోధించుచుండెను. ఆ ప్రార్థనా మందిరములలో దయ్యం పట్టిన వాడు ఒకడు కేకలు వేయుచు, ఆహా, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేం పని? మమ్ము నాశనం చేయ వచ్చితివా? నీవు ఎవరువో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరచెను. నోరు మూసుకుని వీని నుండి వెడలిపొమ్ము అని యేసు ఆ దయ్యమును గద్దింపగా అందరి ఎదుట అది వానిని విలవిలలాడించి వానికి ఏ హానియు చేయక వెడలి వెళ్ళిపోయెను. ధ్యానం. మాటకు రుజువు దాని వెనుకున్న అధికారం కలిగిన మాట సత్యమని దాని వెనుకనున్న అధికారం నిరూపిస్తుంది. ఈరోజు సువిశేషంలో ప్రభువు బోధనలు సత్యమని ఒక అద్భుతం ద్వారా నిరూపిస్తూ ఉన్నాడు. లూకా సువార్తికుడు ఆయన అధికారపూర్వకంగా బోధిస్తూ ఉన్నాడు. అందుకు ప్రజలంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆయనకు ఈ అధికారం ఎవరిచ్చారు అంటూ సందేహపడుతూ ఉన్నారు, గుసగుసలాడుకుంటూ ఉన్నారు. సరిగ్గా అదే జరిగింది సంఘటన. అపవిత్ర ఆత్మ పట్టిన వాడొకడు కేకలు వేస్తూ ఆయన అధికారాన్ని తెలియచేశాడు. మమ్ము నాశనం చేయటానికి వచ్చావా అంటూ కేకలు వేశాడు. నీవు దేవుని పవిత్ర మూర్తివి అంటూ చిందులు వేశాడు. ప్రభువు ఆ ఆత్మను గద్దిస్తూ ఆ వ్యక్తిని విడిచి వెళ్ళమన్నాడు. అధికారపూర్వకమైన హెచ్చరిక రాగానే అపవిత్రాత్మ అతనిని విడిచి వెళ్ళిపోయింది. అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు. ఆయనకు అధికారం ఎక్కడి నుండి వచ్చిందో వారికి బోధపడింది. ఎప్పుడైతే దెయ్యం ఆయన గురించి బహిరంగంగా చెప్పిందో ఆ క్షణమే వారికి ఆయన ఎవరో అర్థమయ్యింది. ఆయన మాటలకు తేలికగా తీసుకున్నారు.
తమ ఎదుటనే నిరూపణ జరిగి ఆయన అధికారాన్ని అంగీకరించారు. ఆయన బోధనలోని సత్యాన్ని తెలుసుకున్నారు. ప్రభు ఇటువంటి సంజ్ఞల ద్వారా జనించే విశ్వాసం కంటే వాక్యం ద్వారా కలిగే విశ్వాసమే గొప్పదన్నారు. అటువంటి వారే ధన్యులని చూచి విశ్వసించిన వారికంటే చూడక విశ్వసించిన వారే ధన్యులని తోమాసు సంఘటనలో తెలియజేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చటిస్తూ ఉన్నటువంటి విషయాలు ఏమిటి అంటే, సైతాను దయ్యం సైతం నీవు దేవుని పవిత్రమూర్తివి, నువ్వెవరో నాకు తెలుసు అని అంటూ ఉంటే, మరి ఈనాడు మనకు అనేక విధాలుగా దైవ వాక్యం బోధింపబడుతూ ఉంది. జ్ఞానం స్నానం ద్వారా మనం దేవునికి బిడ్డలమయ్యాం. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రభు ఎవరో మనం మనం ప్రభుకి ఏమవుతామో, ప్రభు మనకు ఏమవుతారో మనందరికీ తెలుసు అని అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ తెలియకపోతే ప్రభువా నా అజ్ఞానానికి క్షమించండి అని మంచి జ్ఞానాన్ని దయచేయమని, మిమ్మలను మిక్కిలిగా ప్రేమించి తెలుసుకోవటానికి సహాయం చేయమని పదే పదే ప్రాధేయపడి అడుగుదాం. దయగల దేవుడు మనపై దయచూపి ఆయన యొక్క జ్ఞానమును బుద్ధిని దయచేయుదురుగాక. దేవుని అందు మనకున్నటువంటి అపనమ్మకాన్ని తీసివేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.